కృష్ణ, you Kothapalli మండలం మూలపేట గ్రామం సార్. రెండు వేల మూడు నుంచి కూడా ఎస్జెడ్ అనేది నోటిఫికేషన్ అయిందండి.
రెండు వేల ఐదు.
రెండు వేల ఐదులో అవార్డు అయింది సార్. అప్పటి నుండి కూడా మా మూలపేట పెద్ద అయిన చింతా శ్రీనిమూర్తి గారు, పెద్దగోప గారు అన్న గ్రామ పెద్ద నాయకులు అందరూ కూడా సెజ్ పోరాటం చేస్తున్నారు. మేము చిన్నపిల్లలం సార్ అప్పటికి. అయితే మా నాన్నగారు కూలి రైతు. మా కుటుంబానికి ఉండేది ఐదు ఎకరాల పొలం అండి. అయితే మా నాన్నగారు ఈ గేదె పనులు అవి చేసుకున్న ఫార్మర్లు అందరూ ఐదుగురు ఆరు ఐదుగురు అన్నదమ్ములండి. పెద్ద అయినగా చెప్తుంటుంటే చిన్న చితక రైతులు భయపడి కేసులు పెట్టేవారండి. ఏం తమ్మలు లాగినా ఏదైనా కోర్టుకు వెళ్ళినాక ఇంటికాడ చూస్తే రన్నింగ్ అయ్యేది కదని పిల్లలతో ఉండేవారని అందరూ మా నాన్నగారు కూడా పెద్దనాన్నలు గట్టనే. దానివల్ల భయపడి ఈ మన చింతా శ్రీనివాసమూర్తి గారు మెయిన్ మీటింగ్ ఏదైనా ఉంటే ఇలాగా ఇవ్వాలని మనం వెళ్ళాలంటే బళ్ళ మీద ఇలా ఇంకా వెళ్ళి వెళ్ళేవాళ్ళం అండి. అయినా కూడా కేసులు పెట్టారండి మా నాన్నగారు వాళ్ళ మీద కూడా. చాలా మట్టుకి మన సూర్యనారాయణమూర్తి గారి ద్వారా కొన్ని కేసులు కొట్టించారండి. కొన్ని కొన్ని కేసులు ఉన్నాయి ఇంకానండి. అయితే ఈరోజు మాది అందరు చెప్పారు మీటింగ్ కోసం. మా మనసుకు మా నాన్నగారికి ఉండేది ఒకే ఎకరం అండి. ఎకరం వచ్చి ఐదు కోట్లు ఈరోజు రేటు జరుగుతుందండి. మా పెద్దనాన్నగారు అబ్బాయిలు అమ్మారు, సెంట్ ఐదు లక్షల చొప్పున అమ్మారండి. ఆ రోజు మరి ఎకరానికి వచ్చి మూడు లక్షలు ఇచ్చారండి. రెండోసారి భయపెట్టి రెండు లక్షలు ఇచ్చారండి. టోటల్గా ఐదు లక్షలు ఇచ్చారండి. ఇవాళ ఎకరం ఐదు కోట్లు అయిందంటే అది మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష అండి. అది కూడా మరి మన చైర్మన్ గారు కురసాల కన్నబాబు గారు, పార్లమెంట్లో మన గీతమ్మ గారు కూడా మాట్లాడారు.
కన్నబాబు కన్నబాబు.
అదే మా నాయకుడి గారు దాడిశెట్టి రాజు గారు కూడా పోలీసు కేసులు పెడితే రైతులను కూడా చాలా మందిని తీసుకొచ్చారండి. మరి అది ఈ రోజు మరి చాలా ఆనందంగా ఇవాళ ఎకరం అయినా కూడా పది ఎకరాలకి సమాధానం చెప్తుందండి. ఇవాళ ఇవాళ మా వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారండి. మా ఐదుగురు ఆరుగురు అన్నదమ్ములు పెద్దనాన్న పిల్లలు కూడానే. సార్ ఈ అవకాశం thanks.